జనవరి పదకొండు పరిశుద్ధుల ఎడల దేవుని ప్రీతికరమైన ప్రేమ. నీలో ప్రతిబింబించే దేవుని స్వరూపమే నరకానికి కోపాన్ని తెప్పిస్తుంది. దీనిపైనే దెయ్యాలు తమ శక్తివంతమైన ఆయుధాలను విసురుతాయి. దేవుడు నిన్ను కాపాడినప్పుడు ఆయన తనను తాను కూడా కాపాడుకుంటున్నాడు. తన పరిశుద్ధుల ఎడల దేవుడు కలిగి ఉన్న ప్రేమే ఆయన శక్తిని కార్యాచరణలోనికి తెస్తుంది. దేవుని హృదయమును కలిగి ఉన్న వానికి దేవుని హస్తము కొదువుగా ఉండదు. ప్రేమ అనేది మిగతా వాత్సల్యములన్నింటినీ కూడదీసి మనిషిలోని శక్తులన్నింటినీ క్రియాశీలకముగా చేస్తుంది. అలాగే దేవునిలో కూడా ప్రేమ అనేది ఆయన మిగతా గుణగణములను కార్యరూపము దాల్చేలా చేస్తుంది. దేవుడు దేనిని ఇష్టపడతాడో దానిని నిర్వర్తించుటకు సమస్తమును సిద్ధముగా ఉంటాయి. దేవుడు తన సృష్టిలోని జీవరాశులన్నిటిని గూర్చి ఆలోచిస్తాడు. కానీ విశ్వాసముంచిన ఆత్మ ఆయన శ్రేష్టమైన ప్రేమకు, తన కుమారుని ప్రేమించిన ప్రేమకు పాత్రమవుతుంది. ఆయన తన కుమారుణ్ణి ప్రేమించిన ప్రేమతోనే మనల్ని కూడా ప్రేమిస్తాడు. యోహాను సువార్త పదిహేడు ఇరవై ఆరు. ఒక ఆత్మ విశ్వసించినప్పుడు అతనిని లోకపు పునాది వేయబడక మునిపే దేవుడు క్రీస్తులో ఎన్నుకున్న వ్యక్తిని గూర్చిన దేవుని యొక్క నిత్య ప్రణాళిక, సంకల్పము నిర్వహణలోనికి తేబడుతుంది. తన నిత్య సంకల్పమనే గర్భంలో చాలా కాలం పాటు మోయబడిన బిడ్డ పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రేమను నీవు ఊహించగలవా? లోకము కలుగవలనని దేవుడు మాట్లాడక మునిపే ఆయన కలిగి ఉన్న తన సంకల్పమునందు ఆనందించి ఉంటే, తన ప్రయాస అంతా ఫలించి ఒక ఆత్మ విశ్వాసిగా మారినప్పుడు ఆయన ఆనందము ఇంకెంత గొప్పదిగా ఉంటుంది. ఇంతవరకు తన సొంత చిత్తమును నెరవేర్చుకుని దేవుడు తన ఇంటికి అనగా పరలోకమునకు కొన్ని అడుగుల దూరములోనున్నప్పుడు తన మహిమ అపహరించబడకుండా ఆ విశ్వాస పక్షమున సకల శక్తిని నిశ్చయముగా కనుపరుస్తాడు. దేవుడు తాను చెల్లించిన క్రయధనమును బట్టి ఒక ఆత్మ ఎంత విలువైనదో మనకు చూపాడు. దానికి ఆయన ఎంతో ప్రియమైనది మూల్యముగా చెల్లించవలసి వచ్చింది. అంత కష్టముతో సంపాదించుకున్న దానిని ఆయన అంత సులువుగా వదులుకోడు. నిన్ను కొనడానికి ఆయన తన కుమారుని రక్తమును వెచ్చించాడు. నిన్ను కాపాడుటకు ఆయన తన సొంత శక్తిని వెచ్చిస్తాడు.
మీ పిల్లలలో మీ మంచి లక్షణాలు ప్రతిబింబిస్తే ఒక భూలోక సంబంధి అయిన తండ్రిగా, తల్లిగా నీకెంతో సంతోషం కలుగుతుంది. పరిపూర్ణ తండ్రి అయిన దేవుడు తన లక్షణాలు తన పరిశుద్ధులలో కనబడవలనని ఆశపడుచున్నాడు. నీలో ప్రతిబింబించే ఈ దేవుని స్వరూపమే నరకానికి కోపాన్ని తెప్పిస్తుంది. దీనిపైనే దెయ్యాలు తమ శక్తివంతమైన ఆయుధాలను విసురుతాయి. దేవుడు నిన్ను కాపాడినప్పుడు ఆయన తనను తాను కూడా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు పోరాటము దేవునికి సంబంధించినదని నీవు తెలుసుకున్నావు గనుక ఆయన నీ సొంత ఖర్చుతో, అనగా నీ సొంత శక్తితో నిన్ను యుద్ధమునకు వెళ్ళనివ్వడు.